నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోనికి వచ్చినది మొదలు వైఎస్ జగన్ గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని విధ్వంసం చేసేశారనేటటువంటి నినాదాన్ని ఎత్తుకున్నారు. మరీ ముఖ్యంగా ఖజానాలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేశారనేది ఆయన ప్రధాన ఆరోపణ, నినాదము. ఈ నినాదం వెనుక బాబు ముందు చూపు ఉంది. ఎన్నికల సమయంలో తానిచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకపోవడానికి కూడా జగనే కారణంగా చూపాలనేది ఆయన వ్యూహం. రాష్ట్రానికి అడపాదడపా పరిశ్రమలు తీసుకొచ్చి చూడండి, నేను ఎంతోమందికి ఉపాధి కల్పించాను అని చెప్పాలని అనుకుంటున్నారు. ఇదే సందర్భంలో రాజధాని అమరావతిని అభివృద్ధి చేసి ఇదే రాష్ట్రాభివృద్ధిగా చూపాలి అనేటటువంటి ప్రయత్నాన్ని కూడా ముందు ముందుగా చూడొచ్చు. బహుశా ఇంతకంటే చేయడానికి బాబుగారి వద్ద మరో ఆలోచన లేనట్టుంది. అయితే చంద్రబాబు అనుకున్నట్టు రానున్న ఎన్నికల్లో వర్కౌట్ అవుతుందా అంటే అనుమానమే అనేటటువంటి మాట ఇప్పుడు వినిపిస్తుంది. ఎందుకంటే సూపర్ 6 పేరుతో ప్రజల్లో విపరీతమైనటువంటి ఆశల్ని చంద్రబాబు పెంచారు. సమాజ అభివృద్ధి కంటే వ్యక్తిగతంగా తమకు ప్రభుత్వం ఏం చేసిందనేటటువంటిదే జనం చూసేటటువంటి కాలం ఇది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా భారీ సంక్షేమం లబ్ధి కలిగించారు కదా, మరి ఎందుకు దారుణంగా ఓడించారనేటటువంటి ప్రశ్న రావచ్చు. ఇది నిజమే. కానీ చంద్రబాబు గారు ఎన్నికల ప్రచారంలో జగన్ కంటే రెట్టింపు లబ్ధి కలిగిస్తానని హామీ ఇవ్వడాన్ని మర్చిపోవద్దు. ఉదాహరణకు రైతులకు రైతు భరోసా కింద 20,000, అలాగే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే ప్రతి ఒక్కరికి కూడా 15,000 చొప్పున ఇస్తామనేటటువంటి హామీ, నిరుద్యోగ భృతి అని, అలాగే 50 సంవత్సరాలు దాటినటువంటి వారికి పెన్షన్ అని, ఇలా వీటి కోసం జనం ఎదురు చూస్తున్నారు ఇప్పుడు. కానీ టీడీపీ దాని అనుకూల మీడియా మాత్రం జగన్ వల్ల రాష్ట్రం సర్వనాశనం అయ్యిందనేటటువంటి సందేశాన్ని జనంలోనికి తీసుకువెళ్ళి తద్వారా రానున్నటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటటువంటి ఏకైక ఎజెండాతో ముందుకెళ్తోంది. ఇది రాజకీయ ఎజెండాగా మాత్రమే జనం చూస్తారు కానీ వీటితో తమకేం సంబంధం అని జనం అనుకుంటారు. అందుకే chandrababu ప్లాన్ వర్కవుట్ కావటం కష్టమే అనేటటువంటి అనుమానం ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతోంది. టీడీపీకి మళ్ళీ అధికారం దక్కాలంటే సామాన్య ప్రజలకు చెప్పింది చేయడం ఒక్కటే పరిష్కారం. మిగిలినవి ఏవి కూడా పనిచేయవని గుర్తుంచుకుంటే మంచిది అని అనుకుంటున్నారు. నమస్తే.